33 లక్షల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందజేసిన నంద్యాల టిడిపి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్. పేద ప్రజలు ఆపదలో ఉంటే ‘నేనున్నాను’ అని ఆదుకోవడం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంచి మనసుకి నిదర్శనమని నంద్యాల టిడిపి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ అన్నారు. మంత్రి ఫారూక్ క్యాంపు కార్యాలయంలో రాజ్ టాకీస్ నందు 33,51,863 రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ ఎక్కువ యాక్సిడెంట్స్ మరియు అనారోగ్య కారణాల వల్ల వచ్చే వారికి ఆరోగ్యం విషయంలో అజాగ్రత్త వహించకుండా జాగ్రత్తలు వహించాలని, ప్రమాదాలు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. పేద ప్రజలు ఏదైనా ప్రమాదంలో ప్రాణాపాయ స్థితిలో ఉన్నా లేదా ఆరోగ్యపరంగా ప్రాణాల మీదకు వచ్చినప్పుడు అత్యవసరంగా ఆపరేషన్లకు కావాల్సిన డబ్బులు లేకపోవడం, వారి స్తోమతకు మించి ఖర్చు చేయాల్సి వచ్చినప్పుడు మంత్రి ఫారూక్కి విన్నవించుకున్న సందర్భంలో వారి ఆవేదన విని అప్పటికప్పుడు దగ్గరుండి సీఎం రిలీఫ్ ఫండ్కు దరఖాస్తు చేయించారన్నారు. అలా పేదవారి ఆపరేషన్ల ఖర్చుకు సంబంధించి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి 43 మంది బాధిత కుటుంబ సభ్యులకు వచ్చి 33,51,863 రూపాయల చెక్కుల రూపంలో నంద్యాల టిడిపి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ క్యాంపు కార్యాలయంలో బాధిత కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా నంద్యాల నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన అతి కొద్ది కాలంలోనే 3 కోట్ల రూపాయలను 426 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ రూపంలో బాధిత కుటుంబ సభ్యులకు అందజేయడం జరిగిందని ఫిరోజ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో minority finance corporation director Muniriyar Khaleel, Gospadu మండల కన్వీనర్ తులసీశ్వర్ రెడ్డి, నంద్యాల మండల కన్వీనర్ విశ్వనాథ్ రెడ్డి, కౌన్సిలర్ కండే శ్యామ్ సుందర్ లాల్, బింగు మల్లె శ్యామ్ సుందర్ గుప్తా, కామిని మల్లికార్జున మరియు వార్డు ఇన్ఛార్జిలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఇది చేయకండి. డైరెక్ట్ ఈ అమౌంట్ మీ అకౌంట్లో వస్తాయి. ఇది మీదే. ఎవరన్నా మన ఆఫీస్కి రావచ్చు. ఏమంటే ఎవరన్నా మన ఊర్లో పెద్దలు, ఎందుకంటే ఊర్లో పెద్దలతో మీరు రండి. ఎందుకంటే
గారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలకు, ఇక్కడికి వచ్చిన బెనిఫిషియర్స్ అందరికీ నమస్సుమాంజలు. మొట్టమొదట నిజంగా కూటమి ప్రభుత్వాన్ని మనం ఎన్నుకోడిన తర్వాత హాస్పిటల్కైన ఖర్చులు మనకు ఆసరాగా ఇస్తూ సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఈ విధంగా తీసుకొస్తున్న విషయం వరకే మీకు తెలుసు, చెక్కులు మీకు ఇస్తున్నంత వరకే తెలుసు. కానీ మీరు బిల్స్ ఇచ్చిన తర్వాత ఎంత కష్టపడుతున్నారో నిజంగా కూడా మంత్రి గారు దాని మీద ఫాలోఅప్ చేయడం కానీ, ఫరూక్గా మన వాళ్ళ కొడుకులు ఇద్దరు ఫిరోజ్ కానీ, ఫయాజ్ కానీ, అలాగే పిఎల్ కానీ నిజంగా ఆ ఫైళ్ళను తీసుకుపోయి వాళ్ళని మీరు ఒక చిన్నది ఏదైనా ఒక ఫైల్ తీసుకుపోయి ఒక ఆఫీస్లో మూవ్ చేయాలంటే ఎంత కష్టం.
ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన నాయకులు nmd ఫిరోజ్ గారికి, అలాగే నంద్యాల మండలం కన్వీనర్ విశ్వమన్న గారికి, గోస్పాడు మండలం కుశేశ్వరరెడ్డి అన్న గారికి, మన కౌన్సిలరు ఖండే శ్యామ్ గారికి, అలాగే బింగుమల్ల శ్యామ్ సుందర్ గుప్తా గారికి, ఇక్కడికి వచ్చిన బెనిఫిషియర్స్ అందరికీ, నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున నమస్కారం. ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. ఎందుకంటే మెడికల్ రీఎంబర్స్మెంట్, మెడికల్లో ఖర్చు అయిన దానికి బిల్లులు పెట్టి సీఎం రిలీఫ్ ఫండ్ తెప్పియడం అంటే ఒక చిన్న విషయం కాదు. దాని గురించి చాలా ఫాలో చేయాలి. ఒకరు ఇద్దరు కాదు, వందల మంది ఇప్పటికి ఈ 18-19 నెలల్లో దాదాపు వందల మందికి తెప్పించిన ఘనత మన గౌరవనీయులు పెద్దలు ఫరూక్ గారిది అని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
మేరువా ప్రతాప్ రెడ్డి యాలూరు అన్న, దయచేసి గోస్పాడు మండల నాయకులు మొత్తం రండి అన్న లోపలికి. సంతకం పెట్టండి అన్న బయట.
చెక్కులు తీసుకున్న వాళ్ళు దయచేసి పోవద్దండి, అందరికి గ్రూప్ ఫోటో తీసుకోవాలి. దాని వెరిఫికేషన్ కోసం మళ్ళీ పైకి పంపించాలి. చెక్కులు పాస్ కావాలి కాబట్టి అన్ని పైకి పంపించాలి. ఎటువంటి
అన్న గోస్పాడు మండలం ఎవరెవరు ఉన్నారో లోపలికి రండి అన్న. నెహ్రూ నగర్ చిన్నపల్లి రవికుమార్, ఆకేసి వరాలు, చిన్నరాముడు కానాల అన్న, నంద్యాల మండలం వాళ్ళు నాయకులు ఎవరెవరు ఉన్నారో రండి అన్న. అన్న దయచేసి నంద్యాల మండలం నాయకులు నిలబడండి.
ఫిరోజ్ అన్న ఇట్లా చూడు. ఓకేనా?
కానాల అన్న కటిక అల్లురయ్య వచ్చినారా?
2 లక్షల రూపాయలు.
దూదేకుల మొహమ్మద్ కాసిం కానాల వచ్చినారా? దయచేసి బయట నిలబడండి అన్న, సైన్ చేసి గ్రూప్ ఫోటో తీయాలి ఉంటుంది. దూదేకుల మొహమ్మద్ కాసిం, చాపిరేవుల, చాపిరేవుల.